Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం యశోద హాస్పిటల్ దగ్గర ఉన్నాము. గో సంరక్షణ చేయడానికి వెళ్ళిన సోను సింగ్ పైన కాల్పులు జరిగాయి. దాంట్లో బుల్లెట్ తగిలి తీవ్ర గాయాల పాలై ప్రస్తుతం యశోద హాస్పిటల్లో సోను సింగ్ చికిత్స పొందుతున్నాడు. సోను సింగ్ స్నేహితుడితోటే ప్రస్తుతం మనం ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. వివరాలు ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం సోను సింగ్ గురించి. అలాగే మీ పేరు?
వెంకటేష్ యాదవ్.
వెంకటేష్. సోను సింగ్ పైన కాల్పులు జరిగాయి. అసలు ఎప్పటి నుంచి సోను సింగ్ ఈ గో సంరక్షణ చేస్తున్నాడు? ఎలాంటి వ్యక్తి సోను సింగ్?
అన్న 8 సంవత్సరాల నుంచి గోసేవ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈయన ఎవరైతే ఉన్నారో మన ఈయన పేరు ఇప్పుడు కాల్చిన ఇబ్రాహిం అనే ఆయన బండ్లు వస్తాయి కదా అన్న, ఆ బండ్లు ఇప్పుడు పట్టుకొని మనం గోశాల మనం గోవులను సేవ్ చేస్తున్నాం కదా, నా బండ్లు ఎందుకు పట్టుకుంటున్నావు అని చెప్పి ఆయన సవాల్ విరిచి, అంటే నువ్వు ఎట్లా బండ్లు పట్టుకుంటావు పట్టుకో అని చెప్పి ఆయన అన్నాడు. మేము బండి పట్టి చూపెట్టినాం తనకు, ఎందుకంటే ఆయన వందల బండ్లు ఉన్నాయి. ఆ బండి పట్టుకున్నాం. మొన్న 19th రోజు బండి పట్టుకున్నాం, డబల్ కంటైనర్, 100 ఆవులు ఉన్నాయి అందులో. ఆ బండిలో చాలా చనిపోయినాయి దాదాపు. ఆ బండి పట్టుకున్నాక స్టార్ట్ చేసారు. నేను దివాళీ రోజు నైటు 20th రోజు నైటు మేము తుల్జాపూర్ భవానీ దర్శనం చేసుకుందామని వెళ్ళినాం. ఆ రోజు నుంచి స్టార్ట్ చేసారు, ఫోన్లు చేయడం, ధమ్కీ చేయడం అన్నీ చేసారు.
అంటే ఇది పక్కా ప్రీ ప్లాన్డ్ గా జరిగిందా ఈ దాడి?
ప్రీ ప్లాన్డ్గా జరిగింది ఇది. ఇదంతా ప్లాన్ చేసి చేసిర్రు సోను బాయ్కి.
అంటే మేము ఇక్కడ అక్రమ రవాణా చేస్తున్నాం, దమ్ముంటే వచ్చి ఆపుకో అని అట్లా చెప్పిరా?
అవును చెప్పారు అన్నకు, ప్రీ ప్లాన్గా చేసిర్రు. మేము పోయి ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే నుంచి అన్నకు ఫోన్లు చేసి ధమ్కీలు ఇచ్చుడు స్టార్ట్ చేసారు. అన్న పట్టించుకోలేదు. పోయినాము, అమ్మవారి దర్శనం చేసుకున్నాం. అక్కడ ఇట్లా లోకల్ వాళ్ళు ఉంటారుగా, వాళ్ళతోటి కలిసినాం. అక్కడ గిట్లా మన మహారాష్ట్రలో గిట్లా గోసేవ చేసినాం, బండి పట్టుకున్నాం. అక్కడ గిట్లా అప్ప చెప్పినాం. అప్ప చెప్పి రిటర్న్ వచ్చేటప్పటికి మధ్యాహ్నం అయింది. నిన్న 22 రోజు మధ్యాహ్నం 1 గంటలకు అన్నని ఇంటి దగ్గర ఇచ్చిపెట్టినాం. అన్న ఎవరు కాల్ చేసినా లేపకన్నా, ఇప్పటికే చాలా కళ్ళల్లో ఉన్నాం, మంది కళ్ళల్లో వద్దు, ఎవరికి ఫోన్ చేసినా లేపకు, తినేసి పడుకో, ఫుల్ టైర్డ్ అయిపోయినావు పడుకో అని చెప్పినాం. అసలు అన్న తాటికి మేము 2 గంటలకు ఇంటి దగ్గరికి వెళ్ళినాం. 2 గంటల మధ్యాహ్నం 2 గంటలకు నేను ఇంటి దగ్గరికి వెళ్ళినాం.
మధ్యాహ్నం.
ఇక తర్వాత ఎవరు కాల్ చేసిర్రు ఏందనేది తెలియదు. సడన్లీ మేము ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి చూసే వరకు 6:30కు ఫోన్ వచ్చింది, అన్నకి ఇట్లా షూట్ చేసారని.
అంటే మరి సోను సింగ్ అక్కడికి వెళ్ళేటప్పుడు, గట్కేసరికి వెళ్ళేటప్పుడు నీకు ఫోన్ చేయలేదా? మీ ఎవరికి ఫోన్ చేయలేదా?
మాకు ఎవరికి కాల్ చేయలేదన్న.
అంటే ఎందుకు చేయలేదు? ఎప్పుడు చేస్తారు, కలిసే కదా అన్ని గుళ్ళు తిరిగిరు మరి.
అన్నీ తిరిగినాం, కాకపోతే ఫ్రెండ్ ద్వారా పోయిండుగా అన్న, వాళ్ళ ఫ్రెండ్ కాల్ చేసిండు అన్నకు. అంటే ఇప్పుడు నార్మల్గా బండి వస్తుందంటే ప్రతి ఒక్కటి చేస్తుండే ఫ్రెండ్. ఇప్పుడు నువ్వు నేను ఎట్లనో ఫ్రెండ్ ద్వారా కాల్ చేసారు
ఓహో, అంటే మా ఫ్రెండ్ ఎలాంటి వాడు? ఇన్ఫార్మర్ లాగా పనిచేశాడా ఏమన్నా? వాళ్ళకి సపోర్ట్గా పనిచేశాడా ఆ కాల్పులు చేసిన వాళ్ళకి?
కావచ్చు అన్న. ఎందుకంటే మాకు అతనితో పరిచయం లేదు, అతను కొత్తగా మాకు కలిసింది.
First time.
మేము తుల్జాపూర్ వెళ్ళేటప్పుడే కలిసినాం తనతోటి, అంత పరిచయం లేదు. తనే కాల్ చేసి పిలిచినాడు అనే ఒక ఆలోచన అవుతుంది అందరికి.
ఇప్పుడు ఏమన్నా మాట్లాడుతున్నారు Sonu Singh పైన ఏమన్నా?
మాటలని ఏం లేదన్న జర, ఎందుకంటే ఇప్పుడు అన్కాన్షియస్ ద్వారా ఉంది కదా, సర్జరీ చేసిర్రు, ఇప్పటికైతే పర్లేదు అని చెప్తున్నారు. 48 అవర్స్ దాటినాక ఏంది అనేది చెప్తాను వాళ్ళు.
అసలు గో సంరక్షణకు వెళ్ళేటప్పుడు మీ పరిస్థితి ఎలా ఉంటుంది? ఎట్లా వెళ్తారు మీరు? అంటే అవతల వాళ్ళ దగ్గరనేమో రాడ్లు ఉంటాయని చెప్తారు మీరు, వాళ్ళ దగ్గర ఇప్పుడు తుపాకులు ఉన్నాయని చెప్తున్నారు, కర్రలు ఉంటాయని చెప్తున్నారు. మరి మీ దగ్గర ఏం అసలు మీరు ఎట్లా పోతారు అంత ధైర్యంతో? అంత ధైర్యం మీకు ఎట్లా వస్తుంది కాపాడాలని వెళ్ళడానికి, వాళ్ళ దగ్గర ఆయుధాలు ఉన్నాయని తెలిసినా కూడా?
ఆయుధాలు ఉన్నాయని తెలిసినా కానీ ఇప్పుడు మనం కాకుంటే, మన హిందువులు కాకపోతే ఇంకెవరు వెళ్తారన్న? మనమే కదా. మన గోమాతలు మనం కాపాడుకోకపోతే ఎంతున్నా ఏమున్నా పెద్దవాళ్ళు అందరు మన హిందువుస్ అందరు సపోర్ట్ చేస్తారనే కదా మనం ముందుకు జరిగేది.
అంటే మరి మీ ప్రాణాలు పోతాయి కదా.
ప్రాణాలది ఏముందన్న, పోతాయి పోతాయి అని తెలిసినా కానీ మనం కాపాడుతున్నాం కదా. ఒక గోమాతను కాపాడితే ఏందన్న, గోమాతను కాపాడదు కదా. గోమాత మన అమ్మ లాంటిది.
అంటే మరి ఇవి ఆగుతూనే లేవు కదా, కంటిన్యూ జరుగుతూనే ఉన్నాయి కదా. మరి దీనికోసం ఎలాంటిది ఒక చర్య, అంటే ఎలాంటి చట్టం రావాలి అని మీరు చట్టం అంటే దాన్ని అమలు పరచాలని మీరు కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఏంటంటే గోమాత ఉంది అన్న, రాష్ట్ర జంతువుగా ప్రకటిస్తే అయిపోతుంది అన్న. ఈ హత్యలు అనేది అట్లనన్నా ఆగుతాయేమో అని కోరుకుంటున్నాం.
ఓకే. అంటే మన జాతీయ జంతువు పులి ఎలా ఉందో అలా.
పులి ఎలా ఉందో ఇప్పుడు గోమాతని ఇట్లా అలా చేసారనుకో చాలా ఆగుతాయి అన్న. అది
అసలు పొద్దున లేస్తే మన ఇళ్ళలోనే ఉంటాయి, మన చుట్టూ మన సొంత వ్యక్తుల్లాగా, మన కుటుంబంలో ఒక వ్యక్తిలాగా ఉంటాయి గోవులను.
అన్న పొద్దున లేస్తే మనము గోపాలే తాగుతాం కదా అన్న, మనకు పాలు తాగంది ఏం లేదు కదా, జన్మ లేదా. నువ్వు ఆవుకు విషం పెట్టినా మనకు స్వచ్ఛమైన పాలు ఇస్తుంది, అంతకంటే మించి ఏందన్న.
అంటే ఇప్పుడు కేంద్రంలో కూడా బీజేపీ పార్టీ ఉంది, అంటే అక్కడ ఇండియా కూటమి ఉంది అధికారంలో. వాళ్ళు చేయొచ్చు కదా, ఇలాంటి చట్టాన్ని అమలు చేయొచ్చు కదా, గోవును మరి జాతీయ జంతువుగా ప్రకటించవచ్చు కదా.
అదే అన్న, ఇప్పుడు అదే అర్థమవుతలేదు కదా దాని గురించి. అది ఒక్కటి చేస్తే అయిపోతుంది కదా అన్న. అది
మరి గత ఇప్పుడు 2 టర్మ్లు అయిపోయింది, ఇప్పుడు మూడో టర్మ్ కూడా వాళ్ళే పరిపాలిస్తున్నారు కదా.
అవును,
మరి మీ ఇప్పుడు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు, దాడులు జరుగుతున్నాయి మీలాంటి వాళ్ళ యువకుల మీద.
అది తెలియాలి అన్న. ఇప్పుడు పైన వాళ్ళు చేస్తేనే కదా అన్న తెలిసేది. ఇప్పుడు అయింది, వాళ్ళు ఎన్నో ఇంతకు ముందుకు ఎన్నో అయినాయి, వాళ్ళు చేస్తేనే కదా. వాళ్ళు పార్టీలు ఉన్నారు, ఏంటంటే ఒక స్థాయిలో ఉన్నారు, వాళ్ళు చేస్తేనే కదా తెలిసేది. వాళ్ళు చేయాలని కోరుకుంటున్నాం ఇట్లా.
ఇప్పుడు మీరు మిగతా రాష్ట్రాలలో కూడా గోవులను రక్షించిరని చెప్తున్నారు, గోవధ జరగకుండా కాపాడినామని చెప్తున్నారు. మరి మిగతా రాష్ట్రాలకి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉంటుంది గో సంరక్షణకి, గోవధ జరగకుండా ఉండడానికి?
మేము మొన్న మహారాష్ట్ర తుల్జాపూర్ భవాని దర్శనం కోసం పోయినామన్న. లోకల్ వాళ్ళతోటి కలిసి అక్కడ ఆవుల బండి కాపాడినాం. అక్కడ ఉన్న సంస్థ ఇక్కడ అసలు లేదన్న మన తెలంగాణలో. మహారాష్ట్రలో ఏంటంటే బండి ఆపి పోలీస్ వాళ్ళకి అప్పచెప్తే ఏం అవసరం లేదు, ఇక వాళ్ళు అన్నీ వాళ్ళే చూసుకుంటారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుడు అన్నీ వాళ్ళే చూసుకుంటారు. అదే మన తెలంగాణలో రాత్రి కష్టపడి, రాత్రి అంటూ పగలంటూ మనం కష్టపడి ఉన్నా లేకున్నా కష్టపడి బండి ఆపుతాం. బండి ఆపితే పోలీసు వాళ్ళు వచ్చేయమంటారు, వాళ్ళు రావడానికి టైం పడుతుంది. వాళ్ళు వచ్చేయమంటారు, నీకేం అవసరం, నువ్వు బండి ఎట్లా పడతావు, ఎందుకు పడతావు నువ్వు, నువ్వు ఎందుకు చేస్తావు అని చెప్తారు. బండి ఆపినాక మళ్ళీ లాస్ట్కి వస్తే ఏమంటారు, నువ్వు వాళ్ళ తడ పైసలు తీసుకున్నావు, వీళ్ళ తడ పైసలు తీసుకున్నావు అని చెప్పి రిటర్న్ కేసులు. వాళ్ళని కొట్టక ముందుకే కొట్టినట్టుగా మా మీద రిటర్న్ కేసులు పెట్టారు.